నిన్నటి నుంచి మొదలైన మున్సిపల్ కార్మికుల సమ్మె, కార్మికుల ప్రధానమైన డిమాండ్ పీఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ. చాలా నెలలు బట్టి తమకు వేతనాలు చెల్లించడం లేదు, తక్షణమే వేతనాలు చెల్లించాలని ఐఎఫ్టియు, సిఐటియు యూనియన్లు సమ్మె చేయడం జరిగింది.
చెల్లించాలి పెండింగ్ లో ఉన్న బిల్లులను, ఏరియర్స్ను, ఏరియర్స్ను, ఏరియర్స్ను. మేడే కానుక, మేడే కానుక, మేడే కానుక. బకాయి ఉన్న పిఎఫ్ను, బకాయిలో ఉన్న పిఎఫ్ను, బకాయిలో ఉన్న పిఎఫ్ను, బకాయిలో ఉన్న పిఎఫ్ను చెల్లించాలి. పెండింగ్లో ఉన్న పేమెంట్ జీతాన్ని చెల్లించాలి. పెండింగ్లో ఉన్న జీతాన్ని చెల్లించాలి. జీతాలు ఉన్న పెండింగ్లో ఉన్న జీతాన్ని. ఏరియర్స్ను, ఏరియర్స్ను. మేడే కానుక, మేడే కానుక.
మున్సిపాలిటీ కార్మికులు సమ్మెలోకి పోవటానికి ప్రధాన కారణం ఈ రోజున మున్సిపాలిటీ అధికారులే ప్రధాన కారణంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికీ మేడే గిఫ్ట్గా ఇచ్చిన డబ్బులు కానీ, అదేవిధంగా 26,000 రూపాయలు జీతం ఇవ్వాలని సుప్రీంకోర్టు జీవో ప్రకారం అమలు చేయకుండా అరకొర జీతాలు పెంచి ఆ పెంచిన జీతాలు కూడా ఇంతవరకు ఇవ్వకుంటున్న పరిస్థితుల్లో మున్సిపాలిటీ మనం చూస్తున్నాం. కానీ ఇప్పటికైనా మున్సిపాలిటీ వాళ్ళు నిర్లక్ష్యంగా ఎవరిస్తున్నారు? ఈ రోజుకి నిన్న ఆందోళన చేశాం, ఇవాళ ఆందోళన చేశాం. మున్సిపాలిటీ అధికారులు కానీ కమిషనర్ గారు కానీ నిమ్మకు నీరెత్తినట్టు మేము అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నామని పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇవ్వటానికి వాళ్ళకి ఎక్కడా ఏమనిపించటం లేదో మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. కానీ కార్మికులు నిన్న ఈరోజు ప్రశాంతతంగా ఆందోళన చేస్తున్నారు. గతంలో ఎన్నోసార్లు మెమోరండాలు ఇవ్వటాలు జరిగినాయి. దానికి కూడా నిర్లక్ష్యం వహిస్తున్న కమిషనర్ గారు ఇప్పటికైనా ఆ ఏరియల్స్, అదేవిధంగా మేడే కానుక, మిగతా గత వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కనుక ఆలోచించకపోతే మాత్రం ఈ ఆందోళన ఉధృతం చేస్తాం. ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తున్నాం, ఇవాళ సమస్య కనుక పరిష్కారం కాకపోతే రేపు కౌన్సిల్ సమావేశం ఉన్నదని మాకు తెలిసింది. కౌన్సిల్ సమావేశంలో కూడా ఎవరిని పోనీయకుండా బట్టక వహించి అవసరమైతే ఉంటే మున్సిపాలిటీ దగ్గర ఉంటాం, లేకపోతే ప్రభుత్వం ఏదైతే నిర్ణయం చేసిందో ఎక్కడ పడితే అక్కడ ఉంటానికి మాకు అభ్యంతరం లేదు. మా కేసులు కొత్త కాదు. ఇప్పటికైనా కమిషనర్ గారు ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే మాత్రం మాది బాధ్యత కాదు, కమిషనర్దే బాధ్యత అని హెచ్చరిక చేస్తున్నాం.
ఇల్లందు పట్టణ ప్రజలారా, గత 30 సంవత్సరాలుగా ఇల్లందు పట్టణ ప్రజల కోసం పారిశుద్ధ్య కార్మికులు, వాటర్ సప్లై కార్మికులు, వివిధ రకాల కార్మికులు ఇల్లందు మున్సిపాలిటీ ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తూ ఉన్నారు. ఎప్పుడూ వారికి జీతాలు సరైనటువంటి సమయంలో వచ్చేటువంటి పరిస్థితి లేదు. కోపం వచ్చినప్పుడల్లా ఇట్లా రోడ్డు మీదకి వచ్చి మున్సిపల్ అధికారుల చుట్టూ తిరిగి లొల్లి చేసిపోతే ఏదో పావులో ఏడో ఇస్తే సంతోషపడిపోయేటువంటి పరిస్థితి అనాది నుంచి కొనసాగుతూ ఉన్నది. ఈ సమస్యకి పరిష్కారం కనుగొనాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రభుత్వ అధికారుల మీద, పాలకవర్గం మీద కూడా ఉన్నది. ఎందుకు మేము ఈ విషయం అంటాను అంటే, ఇవాళ నేను ఉంటా ఉండకపోవచ్చు, రేపు కృష్ణ ఉంటాడు ఉండకపోవచ్చు, కానీ కార్మికులు వాళ్ళ సర్వీస్ ఉన్నంత కాలం ఈ ఇల్లందు మున్సిపాలిటీ కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి శాశ్వత పరిష్కారం దిశగా మున్సిపల్ పాలకవర్గం ఆలోచన చేయాలి. మున్సిపల్ నుంచి దుబారా ఖర్చు, అది పండుగల పేరుతోటి కావచ్చు, ఉత్సవాల పేరుతోటి కావచ్చు, లేదు ఇతరత్ర కార్యక్రమాలతో కావచ్చు, లక్షల రూపాయలు ఇలా రోడ్డు మీద పోస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రజలు ఈ పట్టణాన్ని నమ్ముకొని ప్రజలకు మంచి ఆరోగ్యం ఇస్తున్నటువంటి ఈ కార్మికులకు మాత్రం ఎప్పుడు జీతాలు రాకుండా రోడ్డు మీద ముష్టెత్తుకున్నట్టు మున్సిపల్ కార్యాలయం చుట్టూ అడుక్కుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి శాశ్వత పరిష్కారం పాలకవర్గం అధికారులు కనుక్కోవాలి. ఇట్లాంటి ఆందోళనను జరగకుండా నిరోధించాల్సినటువంటి బాధ్యత మున్సిపల్ అధికారుల మీద ఉంది. ప్రభుత్వం ఒకసారి ఈ జిల్లా కలెక్టర్ కూడా ఇట్లాంటి మున్సిపాలిటీల మీద ఆలోచన చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఆ కలెక్టర్ గారు కూడా నిజామాబాద్ కార్పొరేషన్ కమిషనర్గా చేసి వచ్చారు. అట్లనే ఈ మున్సిపాలిటీ మీద జరుగుతున్న కార్యక్రమాల మీద ఒక ఎంక్వైరీ కమిటీ కూడా వేయాలి. దుబారా ఎట్లా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఉత్సవాల పేరుతోటి, నిమజ్జనాల పేరుతోటి, ఉత్సవాల పేరుతోటి ఇలా లక్షల రూపాయలు వృధా అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడే చూసాం, ఎజెండాలలో లక్షల రూపాయల పెట్టి చేస్తూ ఉన్నారు. ఏమయ్యా, ఈ మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకు బుక్కెడు బువ్వ దొరకడం లేదు కదా, మరి ఎందుకు ఈ దుబారాని నిలువరించలేమా? ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నాం. ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ, లేదా మున్సిపల్ పనులు అడ్డగించాలనేటువంటి మా ఆలోచన కాదు, కార్మికుల విధానం కాదు. బతుకు తెరువు కోసం వచ్చారు కార్మికులు. ఇంకా ఇవాళ ప్రభుత్వ అధికారులు కూడా తమ భార్య పిల్లలను పోషించుకోవడం ఉద్యోగాల కోసం వచ్చారు. కాబట్టి ఇవాళ పోటాపోటీని అనేది కాకుండా కార్మికుల ఆకలి బాధను అర్థం చేసుకొని దుబారా తగ్గించి సకాలంలో కార్మికులకు జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కార్మిక సంఘాల తరఫున ప్రభుత్వ అధికారులకి, మున్సిపల్ అధికారులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.